హాయ్ నమస్తే ఆ నారసింహు ప్రసాద్ నరసింగు ప్రసాద్ డాట్ డిజిటల్ యూట్యూబ్ ఛానల్ టాక్ అబౌట్ లైఫ్ చేంజింగ్ టాపిక్ స్మార్ట్ వర్క్ వర్క్ హార్డ్ డిఫరెన్స్ బిట్వీన్ ద టూ కానీ కేవలం కష్టపడి పనిచేస్తే సమయం ఎక్కువగా పోతుంది ఫలితాలు ఆలస్యంగా వస్తాయి విజయం వస్తుందో రాదు తెలియదు అది మనకు డిసిప్లిన్ నేర్పుతుంది సహనం నేర్పుతుంది స్మార్ట్ వర్క్ వర్సెస్ హార్డ్ వర్క్ They work hard, but they plan before that. They make every minute valuable. For example, using AI tools, automation, proper time management to speed up our work. Then smart work means working cleverly, achieving more results in less time with planned. రోజుకు వన్ పర్సెంట్ మెరుగవడం అంటేనే నిజమైన సక్సెస్ విజయం అంటే కేవలం గమ్యం చేరడం కాదు తప్పులు నేర్చుకోవడం దాని నుంచి ఎదగడం కూడా విత్ సైడ్ ఆర్ ఆన్ ఆర్ యూ వర్కింగ్ హార్డ్ ఆర్ ఆన్సర్ ఇస్ ఇన్ యోడ్స్ నరసింహు ప్రసాద్ लाइक करो सब्सक्राइब करो क्लिक ऑन बेल आइकन फॉर लेटेस्ट वीडियोस।